హలో పీపుల్, ఏం చేస్తున్నారు అందరూ? బాగున్నారా? ఎలా ఉన్నారో నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోవటం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నన్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈరోజు మనం ఒకరి గురించి మనం మాట్లాడుకుందాము. ఒక ఇద్దరు మంచి ఫ్రెండ్స్ ఉంటారనమాట. వాళ్ళు ఎలాగంటే స్కూల్ డేస్ కంటే ముందు నుంచి చిన్న చిన్న ఫ్రెండ్స్, చిన్న చిన్న పిల్లలు అప్పటి నుంచి వాళ్ళు ఫ్రెండ్స్ అనమాట. పక్కపక్క ఇళ్ళల్లో ఉండేవాళ్ళు అనమాట, ఇద్దరు బాయ్స్. సో అలా చాలా చిన్నప్పటి నుంచి ప్రతీది ప్రతీది ఈ అబ్బాయి జీవితంలో ఏం జరిగినా, ఆ అబ్బాయి జీవితంలో ఏం జరిగినా కానీ నెక్స్ట్ ఈవినింగ్ వరకు వాళ్ళు మార్నింగ్ అంతా ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ బిజీగా ఉన్నా ఈవినింగ్ మాత్రం ఒక ఒక one hour two hours time spend చేయడం వాళ్ళకి అలవాటు అనమాట. అంత థిక్ ఫ్రెండ్స్ అనమాట వాళ్ళిద్దరూ. అసలు ఏదైనా సరే ఈవెన్ వాళ్ళకంటూ అసలు ఏ చిన్న పర్సనల్స్ కూడా ఏమి ఉండవన్నమాట. సో అలా వాళ్ళకి ఫస్ట్ నుంచి అది ఆ బాండింగ్ అనేది వాళ్ళిద్దరి మధ్య అలా ఉందన్నమాట. అలా ఉన్న ఫ్రెండ్స్ ఒక అబ్బాయి ఏజ్తో పాటు కొన్ని కొన్ని అనేది వస్తూనే ఉంటాయి కదా. అలాగే ఒక అబ్బాయికి ఒక లవర్ అని లవర్ వచ్చిందనమాట. సో లవ్లో పడ్డాడనమాట ఆ అబ్బాయి యాక్చువల్లీ. లవ్లో పడిన తర్వాత ఆ విషయం అనేది ఈ అమ్మాయికి ఈ అబ్బాయికి కొన్ని రోజుల దాకా చెప్పడనమాట. ఎందుకులే ఇప్పుడే నన్ను ఏమన్నా వేరే రకంగా అనుకుంటారు కదా, ఇప్పుడే లవ్ ఏంటి, ఇంకా కెరియర్లో ఇంకా ముందుకెళ్ళాలి అది ఇది అని చెప్పేసి అదొకటి, మళ్ళీ ఎక్కడ ఇంట్లో చెప్తారో చెప్తాడేమో అనే ఇది అతని మైండ్ సెట్లో ఏముందో మనం గెస్ చేయలేము. సో అలా ఇంకొక అబ్బాయితోటి ఏదైతే ఈ విషయం ఉందో అసలు షేర్ చేసుకోలేదన్నమాట ఆ అబ్బాయి. ఇక వీళ్ళిద్దరు ఎటైనా వెళ్ళటము, మూవీస్కి వెళ్ళటం, అంతకుముందు మూవీ మూవీకి వెళ్ళాలంటే ఈ ఎవరైతే ఇంకొక ఫ్రెండ్ ఉన్నారో వీళ్ళిద్దరు మాత్రం కలిసి మూవీస్ ఏంటి, సో ఎక్కడికి ఏ లాంగ్ జర్నీస్ వెళ్ళినా, ఎక్కడ ఏ ట్రిప్కి వెళ్ళినా వీళ్ళిద్దరు వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు కొంచెం కొంచెం ఈ అబ్బాయిని అవాయిడ్ చేయడం స్టార్ట్ చేస్తాడనమాట, ఎవరైతే లవ్లో ఉన్న అబ్బాయి. అలా ఆ అబ్బాయి వాళ్ళ లవర్ తోటి వెళ్ళడము అట్లా ఈ అబ్బాయికి కొంచెం తేడాగా అనిపించిద్ది అనమాట. కొంచెం డౌట్ వస్తుంది కదా, అన్ని రోజులు మనతోటి ఒక అబ్బాయి ఫ్రీగా ఉన్న అబ్బాయి సడన్లీ మనల్ని కొంచెం ఇగ్నోర్ చేసేసరికి మనకు ఏంటి, నేను ఏమన్నా తప్పు చేశానా, నాతోటి ఎందుకు ఈ అబ్బాయి సరిగా ఉండటం లేదు అనే ఇది ఉంటుంది కదా. సో అట్లా అనుకుంటాడనమాట. అనుకున్న తర్వాత అడుగుతాడనమాట ఓ రోజు సాయంత్రం టైంలో ఇతను ఎన్ని కాల్స్ చేసినా కలవాలని చెప్పేసి ట్రై చేసినా అయినా అవాయిడ్ చేస్తూ ఉంటే ఒకరోజు పర్టికులర్గా చాలా ట్రై చేస్తాడనమాట మాట్లాడడానికి కోసం అని చెప్పేసి. సో అలా మాట్లాడిన తర్వాత, లేదురా నేను ఇలా ఒక విషయం మీ దగ్గర దాచిపెట్టాను, అది ఏంటి అని అంటే, సో ఇట్లా నేను ఒక అమ్మాయిని ఇష్టపడుతున్నా, నేను ఆ అమ్మాయిని మ్యారేజ్ చేసుకుందామని చెప్పేసి అనుకుంటున్నా, కాకపోతే ఇప్పుడే కాదు, నాకు కొంచెం టైం ఉంది, ఇంకా మనం లైఫ్లో సెటిల్ అవ్వాలి కదా, ఇన్ కేసు నీతోటి ఈ విషయం ఎక్కడన్నా షేర్ చేసుకుంటే మళ్ళీ ఫ్యామిలీకి తెలిసిపోతుందేమోనని భయంతో నేను షేర్ చేసుకోలేదు, మళ్ళీ అదొకటి. ఇంకోటి కూడా ఏంటంటే ఎవరైతే అమ్మాయి ఉన్నారో ఆ అమ్మాయికి కూడా నువ్వంటే నువ్వు I mean వాళ్ళ పేరెంట్స్ కూడా నీకు తెలుసు, సో ఆ అమ్మాయి కూడా భయపడుతుంది, అందుకే వద్దు అని చెప్పేసి అనుకున్నామని చెప్పేసి అంటే, లేదురా నేను ఎందుకు చెప్తాను, మనం ఇన్ని రోజుల దాకా ఇంత బాగా ఫ్రెండ్షిప్గా ఉండి మనం ఎందుకు ఇట్లా చెప్తాము, నాకు పరిచయం చేయి, ఆ అమ్మాయి ఎవరో నాకు తెలియదు, నేను చూడలేదు కదా ఇప్పటి వరకు, నాకు పరిచయం చెయ్యి, నేను మాట్లాడతాను, అట్లా ఏం లేదు, నేనేం చెప్పను అని చెప్పేసి అబ్బాయి మాటిస్తాడు. ఓకే then ఒక రోజు మంచి రోజు ఒక రోజు చూసేసుకొని ఆ అమ్మాయికి అబ్బాయికి పరిచయం చేస్తాడనమాట. పరిచయం చేశాక ఓకే మంచి ఫ్రెండ్స్ అవుతారు, ముగ్గురు బాగానే ఉంటారు. అట్లా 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 బాగానే నడుస్తూ ఉంటుందన్నమాట బ్యాక్లో. ఇక సో ఈ అమ్మాయి అయితే ఎవరైతే ఫస్ట్ లవర్ ఉన్నాడో ఆ లవర్ని కొంచెం ఇగ్నోర్ చేస్తూ ఉంటుందన్నమాట. సేమ్ ఇప్పుడు ఈ అబ్బాయి అలాగే చేస్తుంటాడు, ఆ అమ్మాయి అలాగే చేస్తుంటుంది. సో ఏంటా ఇట్లా నన్ను ఎందుకు ఇగ్నోర్ చేస్తున్నారు అని చెప్పేసి అనుకునేటప్పటికి వీళ్ళిద్దరూ ఒకటై ఉంటారనమాట. ఎవరైతే వీళ్ళ ఫ్రెండ్ ఈ లవరు, అరే ఇదేంటి నన్ను మోసం చేయడం ఏంటి, అది నా చిన్నప్పటి ఫ్రెండు, ఈ అమ్మాయి నేనంటే ఇష్టం అంది అని చెప్పేసి ఈ అబ్బాయి ఎంక్వైరీ చేస్తాడనమాట. అసలు అక్కడ జరిగినది ఏంటంటే, అసలు ఈ అమ్మాయికి ఫస్ట్ నుంచి ఈ ఈ ఫస్ట్ లవర్ కంటే సెకండ్ లవర్ మీ సెకండ్ లవర్ అన్నాడు కదా, ఆ అబ్బాయి మీద క్రష్ అనమాట. ఆ అబ్బాయితోటి ఇండే డైరెక్ట్గా మాట్లాడలేక ఈ అబ్బాయిని పాములాగా వాడుకుందనమాట ఆ అమ్మాయి. సో అట్లా అట్లాంటి అమ్మాయిలతోటి కొంచెం జాగ్రత్తగా ఉండండి. సో అక్కడ ఏమైంది, మంచి ఫ్రెండ్స్ అనేవాళ్ళు విడిపోయారు. సరే విడిపోయారా అది సెకండరీ, కాకపోతే అక్కడ అనేది ఒక మోసం అయితే జరిగింది కదా. ఇప్పుడు ఆ అబ్బాయి కూడా సేమ్ అలాగే, అరే నా ఫ్రెండ్ లవర్ని నేను ఎలా ఇది అని చెప్పేసి అనుకోవచ్చు కదా, అట్లా ఉన్నారండి. ఓకే అండి, బాయ్. నా నేను చెప్పిన విషయాలు మీకు నచ్చినట్టయితే నా ఛానల్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా చెప్పండి. Bye bye.